జటాటవీకలజ్జలప్రవాహ పావితస్థలే గలేవలంబ్య లంబితాంభుజంగతుంగమాలికాం డమఢమఢమఢమన్నినాదవడ్ఢమర్వయం చకార చండతాండవం తనోతు నః శివ శివం. జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలింప నిర్झరి విలోలవీచి వల్లరీ విరాజమానమూర్ధని ధగద్ధగద్ధగజ్వలల్లలాట పట్టపావకే కిశోరచంద్రశేఖరే రతిః ప్రతిక్షణం మమ. ధరాధరేంద్ర నందినీ విలాస బంధు బంధురస్ఫురద్దిగంత సంతతి ప్రమోదమాన మానసే కృపాకటాక్ష ధోరణీ నిరుద్ధ దుర్ధరాపది క్వచిద్దిగంబరే మనో వినోదమేతు వస్తుని. జటాభుజంగ పింగళ స్ఫురత్ఫణామణి ప్రభా కదంబ కుంకుమద్రవ ప్రలిప్త దిగ్వధూముఖే మదాంధ సింధుర స్ఫురత్వగుత్తరీయ మేదురే మనో వినోదమద్భుతం బిభర్తు భూత భర్తరీ.